ప్రేమ మనలో కనిపించవలసినటువంటి ఫలం. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళను పిలవడం అని కాదు, కానీ పిలిస్తే పిలుస్తాం, వాళ్ళు మనల్ని పిలిస్తే మనం వాళ్ళని పిలుస్తాం. కానీ ఈ రోజున మనం ఆలోచిస్తే లేనటువంటి వారు, మనం తిరిగి పిలవలేనటువంటి వారికి మనం చేస్తే అది నిజమైన ప్రేమ అవుతుంది. ఏమండి, మన ప్రేమలు ఎలాగంటే మనం ఇస్తాము, మళ్ళీ వాళ్ళు ఇస్తారు మనకి. మనం ఇస్తే తిరిగి ఇవ్వలేనటువంటి వాళ్ళని ప్రేమించటం అనేది అది నిజమైనటువంటి ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఇవ్వడము అని అన్నారు. ఎందుకో తెలుసా? తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు ఇచ్చాడు. కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్య జీవాన్ని మనకిచ్చాడు. ఈ రోజున మనం ఆయనకి ఏమి ఇచ్చాము? ఏమండి, ఈ రోజున మనం ఆయనకి ఏమి ఇవ్వగలుగుతున్నాము? ఈ రోజున మనము ఆయనకి ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే, మనము ఆయనను ప్రియులారా నిజంగా ప్రేమిస్తే లేని వాళ్ళకి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఏమంటే తిరిగి మనకు వాళ్ళు చేయలేని వాళ్ళకి ఇవ్వాలి దేవుని వాక్యాన్ని బట్టి. అలా చేయగలిగితే అదే నిజమైనటువంటి ప్రేమ, అదే నిజమైన సంతోషం, అదే నిజమైనటువంటి ఆత్మఫలం.